ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఆంగ్ల నూతన సంవత్సర ప్రతి ఒక్కరికి, జగిత్యాల పట్టణ ప్రజలకు గాని అట్లాగే రాష్ట్ర ప్రజలందరికీ హృదయపూర్వక ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పాత సంవత్సరం వెళ్లిపోయిన తర్వాత రేపటి నుంచి కొత్త సంవత్సరంలోకి ప్రతి ఒక్కరూ అడుగు పెడుతున్నారు కాబట్టి మరందరి జీవితాలు షడ్రుచుల్లాగా జీవితాన్ని గడుపుతూ ఉండాలి. అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. కొత్త హంగులతోటి ఆర్భాటాలతోటి మన జీవితం మొదలవ్వాలి. ఏ రోజైతే అంటే రేపు ఫస్ట్ రోజు ఎట్లయితే మన జీవితం సంతోషంగా ఉంటుందో మూడు వందల అరవై ఐదు రోజులు మన జీవితం అలాగే సంతోషంగా ఉండాలి. ఎవరికి ఎలాంటి కష్టాలు రావద్దు, అందరూ సుఖశాంతులతో ఉండాలి. ఆ భగవంతుడు అందరికీ మంచి ఆశీర్వాదం ఇవ్వాలి, రాష్ట్ర ప్రజల్ని చల్లగా కాపాడాలని చెప్పేసి, ముఖ్యంగా జగిత్యాల పట్టణ ప్రజలందరినీ కూడా మంచిగా కాపాడాల, దేవుడు ఆయుర ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి నా జగిత్యాల పట్టణ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.